అందరికీ నమస్కారాలు. ఎన్నికలు దగ్గర పడుతుండే కొద్దీ వైసీపీ నేతల యొక్క వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ కాస్త డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, డిప్రెషన్లో ఉన్నటువంటి ఆ కాస్త దాడులు, మారణకాండాలు, తగలబెట్టడాలు ఇట్లాంటివి జరుగుతున్నాయా? ఏదో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో బాద్షా సినిమా అనుకుంటా చెప్పినట్టుగా డైలాగ్స్ చెప్తారు కదా, డిప్రెషన్ కాస్త ఫ్రస్ట్రేషన్కి, ఫ్రస్ట్రేషన్ కాస్త ఇంకేదో ఇంకేదో అయిపోయేసి లాస్ట్కి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఇతర పార్టీల మీద దాడులకి దాడి చేస్తున్నారా, కర్రలతో కొట్టడాలు, ప్రచార వాహనాల్ని, రథాలని మంట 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 పెట్టడాలు, లేదంటే కార్యకర్తలని ఇష్టం వచ్చినట్టు కొట్టడాలు, ఇట్లాంటి దాడులకి జరుగుతున్నాయంటే అవుననే చెప్తా ఉన్నారు. సో నిన్న జరిగినటువంటి ఈ పుంగనూరులో పుంగనూరులో బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బోడే రామచంద్ర యాదవ్ మీద జరిగినటువంటి దాడి చాలా అరాచకం. సో ఏదేమైనా కానీ ఇది ఎంతో ఉద్రిక్తతతో ప్రచార రథాల్ని మంటబెట్టి కార్యకర్తల్ని పదహైదు కిలోమీటర్లు తరిమి తరిమి కొట్టి కర్రలతో బాది వాళ్ళ రక్తాలు చూసి ఆ రామచంద్ర యాదవ్ గారికి కూడా సెక్యూరిటీ, అతనికి నార్మల్గా సిఆర్ సిఆర్ఐఎఫ్ఐ సెక్యూరిటీ ఉంటుంది, why plus category security ఆయనకు ఉంటే వాళ్ళు ఆయన దగ్గరుండి సదుం పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్ళేసి ఆయనకు రక్షణ కల్పించడం అనేది నిన్న జరిగినటువంటి చాలా అరాచకం. సో విషయాల్లోకి వెళ్తే యాక్చువల్గా పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ముక్కోనపు కోట అని మనందరికీ తెలుసు. వైసీపీ తరపున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, టీడీపీ తరపున చల్లా రామచంద్రారెడ్డి, అదే బీసీవై తరపున బోడే రామచంద్ర యాదవ్ గారిని ముక్కోనపు పోటీ జరుగుతుంది. వాస్తవానికి ఇది చాలా ఆసక్తికరమైనటువంటి సిచ్యువేషన్. ఇప్పటిదాకా అక్కడ ఎప్పుడు కానీ ఇట్లాంటి పోటీ జరగలేదు, కానీ ఈసారి జరుగుతుంది. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ ముక్కోనపు కోటి ముక్కోనపు పోటీ జరగటం వల్ల ఒకంత జనరల్ చెప్పాలంటే వైసీపీకి లాభం. ఎందుకంటే రామచంద్రారెడ్డికి ఎలాగో అక్కడ పట్టుంది, సదుం మండలంలో పట్టుంది. సో ఇప్పుడు ఆయనకి ఎదురుగా ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒకరు వచ్చి చల్లా రామచంద్రరెడ్డి గారు, ఇంకొకరు వచ్చి బోడే రామచంద్ర యాదవ్ గారు, ఇద్దరు ఉన్నారు. ఎట్లా ఈయనకు ఉండే ఈయనకు ఉండే ఓట్ బ్యాంక్ ఈయనకు ఉంది. కోస్ పోతే కోస్తే కదా చెప్పాలంటే వాళ్ళిద్దరు చేయించుకుంటారు. అసలు యాక్చువల్ చెప్పాలంటే ఈయనకే ఎడ్జ్ ఉంది, ఆ ఎస్పెషల్ ఆ నియోజకవర్గంలో ఈయనకు కొంచెం ఎడ్జ్ ఉంది ఎడ్జ్ ఉంది. మరి ఎందుకు ఇట్లాంటి దాడులకి ప్రోత్సహిస్తున్నారంటే, దాడులు జరగటం వల్ల నెగిటివ్ ఎవరికన్నా ఉందా అంటే కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే ఉంది.
ఎటువంటి గొడవలు లేకుండా జరిగితే ఆయనకే పాజిటివ్, గొడవలు జరిగితే వాళ్ళ పార్టీకి డ్యామేజ్ అనే సంగతి మరి వాళ్ళ యొక్క కార్యకర్తలకి అనుచరులకు తెలుసో లేదో మనకైతే తెలియదు. ఏదేమైనప్పటికి కానీ ఇట్లాంటి జరగడం, అరాచకం జరగడం అనేది చాలా దారుణం. ఎందుకంటే మనం ఒక స్వతంత్ర ప్రజారాజ్యంలో ఉన్నాము. ఇప్పుడు కూడా ఇట్లాంటి కోడ్ ఉల్లంఘన, కోడ్లో ఎలక్షన్ కోడ్ యొక్క పరిధిలో ఉన్నప్పుడు ఇట్లాంటి అరాచకాలు జరగడం అనేది చాలా దారుణమైన విషయం. మరి ఎలక్షన్ కోడ్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది వేచి చూడాలి. మరి ఆయనకు కూడా బోడి రామచంద్ర యాదవ్ గారికి కూడా కొన్ని దెబ్బలు అయితే తగి తగిలాయని విన్నాము. మరి ఆయన ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడో సో ఏమైనా చూ వేచి చూడాల్సిన విషయము. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఎలక్షన్ కోడ్ తప్పనిసరిగా ఇట్లాంటి కారకులైన వాటిని కఠినంగా శిక్షించాలనేసి అయితే ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్కారాలు.